హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డి adithi sharma. ఈరోజు నేను థామస్ అల్వా ఎడిసన్ గురించి చెప్పబోతున్నా. థామస్ అల్వా ఎడిసన్ ఎవరు అని అనుకుంటున్నారా? థామస్ అల్వా ఎడిసన్ మొదటి బల్బు కనిపెట్టిన శాస్త్రవేత్త. థామస్ అల్వా ఎడిసన్ 1847 సంవత్సరంలో ఫిబ్రవరి 11 మిలాన్, ఒహియో, యునైటెడ్ స్టేట్స్లో జన్మించారు. ఆయన తండ్రి పేరు శ్యాముల్ అగ్దాన్ ఎడిసన్, తల్లి పేరు నాన్సీ మాథ్యూన్ ఎడిసన్. థామస్ అల్వా ఎడిసన్ వృత్తి శాస్త్రవేత్త. థామస్ అల్వా ఎడిసన్ మానవ జాతిని ప్రభావితం చేసి విద్యుత్ బల్బు, ఫోనోగ్రాఫ్ లాంటి ఉపయోగకరమైనవి రూపొందించిన గొప్ప అమెరికన్ శాస్త్రవేత్త, వ్యాపారవేత్త. థామస్ అల్వా ఎడిసన్ 1931 అక్టోబర్ 19న మరణించాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం థామస్ అల్వా ఎడిసన్ గురించి తెలుసుకున్నాం కదా. రేపు ఇంకో అంశంతో మీ ముందుకి వస్తుంది మీ adithi sharma. Bye friends.